కనుక ముగ్గురు మూర్తులు కూడా ఆత్మస్వరూపులే కనుక వాళ్ళు ముక్తి మోక్షాన్ని ఇవ్వలేరు. అది ఆయన అర్థం. ఏమంటే ఒక ఫ్లోలో చెప్పలేకపోయిండొచ్చు అంతే. మరి తర్వాత ఏదైతే చట్టు బండవలే ఉంటే పారే నీళ్ళల్లో అది నీళ్లు పారినప్పుడు కదల్లా, నీరు లేనప్పుడు కదల్లా, చట్టు బండ వలె కదిలి ఉంది అంటే మనమే ఒకటే చెప్తాం, ఘటం ఎదుట పెట్టి అంటే ఈ ఘటాన్ని ఎప్పుడైతే నువ్వు రూపాన్ని చూసినావో ఇది ఎట్లుందో అట్లా ఘటం ఎదుట పెట్టి అటునలే బయలుండ చూపి, ఇది నేను చూపించినాడు గురువు, నీ శరీరం ఎట్టిదో, లోపలున్న ఆత్మ అనిత్యమే, శరీరము అనిత్యమే, పరిపూర్ణ పరబ్రహ్మము ఎందు ఈ రెండు లేవు అని చూపించినాడు. అట్లా ఉపమాన ఉపమేయాలతో చెప్పినప్పుడు పరుపు బండాన పరిపూర్ణం అంటే కుదరదు. ఎందుకంటే శిష్యునికి అర్థమయ్యేకి ఎండమావుల వలె తెలియబడుతున్నావు అంటే ప్రపంచము ఎండమావుల వలె తెలియబడుతుంది కాదు. ప్రపంచం అంటే ఏమి? నేను మేనుతో కూడిందే. దేహాన్ని విడిచి దేహి లేదు, దేహిని విడిచి దేహము లేదు. కాబట్టి ఎండమావుల వలె తెలియబడుతుంది అంటే విశ్వం అచలునికి ఎండమావుల వలె తెలియబడుతుంది అంటే నాతో సహా నన్ను విడిచి కాదు, నన్ను విడిచి కాదు. ఒకటే అంటున్నాడు. ఏమన్నా అదే భగవద్గీతలో లాస్ట్ అధ్యాయం ఏమంటాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపాభ్యో మోక్ష ఇచ్చామి మసూచ అంట. మరి సర్వధర్మాలను వదిలిపెట్టి నన్ను శరణు పొందు అంటే అక్కడ నన్ను అంటే ఎవరు? ఆత్మస్వరూపాన్ని శరణు పొందు అన్నాడు. అప్పుడు అక్కడ అంతా ఆ భగవద్గీత ప్రకారం ఏం తీసుకుంటున్నారు? శ్రీకృష్ణుని తీసుకుంటున్నారు. నన్ను శరణు పొందు అంటే ఆత్మను, ఎవరి ఆత్మను వాళ్ళు శరణాగతి పొందినప్పుడు ఆత్మ ఆత్మస్వరూపానికి మాత్రమే బోధ అచలునికి, దేహానికి కానీ ఇంద్రియాలకి కానీ బోధ కాదు. ఆయన ఉపన్యాసం చాలా చక్కగా తెలియజేసినారు. రెండవ ఉపాధ్యక్షులు పరిపూర్ణానంద పరిపూర్ణ.